ఇంకేంట్రా విశేషాలు?
ఏముంటాయిరా, చిన్నప్పుడు ఇక్కడే కూర్చున్నాం, ఇప్పుడు ఇక్కడే కూర్చున్నాం. చేదీనమ్మ జీవితం.
ఏమైందిరా?
లేకపోతే ఏంట్రా, మనతో స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీసులో కూర్చొని ఇప్పుడు లక్షల్లో ప్యాకేజీలు తీసుకుంటున్నారు. మనం మాత్రం ఈ ఇసుక, బీచ్, ఈ సముద్రం అనుకుంటే టైంపాస్ చేస్తున్నాం.
అరే మనకి టైం వస్తుందిరా.
ఏ నాకు నమ్మకం లేదురా.
అవును, భరత్ గాడు ఎక్కడ్రా వాడు? కంటి బంగారం అయిండు.
అవునరా, మనతో ఉంటే జాబ్ రాదని వాడు సిటీకి వెళ్ళి జాబ్ ట్రయల్ చేస్తున్నాడంట. రే నీకు నూరేళ్ళు, ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం నీ గురించి.
అవునారా?
ఏంట్రా ఇంత హుషారుగా ఉన్నావు?
విప్రోలో జాబ్ వచ్చిందిరా.
ఓ కంగ్రాట్స్ రా మామా.
కంగ్రాట్స్ రా. పార్టీ ఎప్పుడు?
ఇస్తారా?
ప్యాకేజ్ ఎంతరా?
ఇయర్లీ ట్వెల్వ్ ల్యాక్స్ రా.
నీ లైఫ్ కూడా సెటిల్ అయిందన్నమాట.
మన లైఫ్ కూడా సెటిల్ అవుతుందిరా.
నాకు కూడా మీ కంపెనీలో జాబ్ చూడరా.
సరేరా, నీ రెజ్యూమ్ పంపించు.
రే నువ్వు కూడా పంపురా, రికమెండేషన్తో జాబ్ వస్తే లైఫ్ మారిపోద్ది.
నాకు ఇంట్రెస్ట్ లేదురా.
రే, వాడికి ఎన్నోసార్లు చెప్పి చూసా, కానీ వాడు వాళ్ళ నాన్నని వదిలి ఎక్కడికి రాడని తెలుసుగారా. సరే, నేను వెళ్ళేసొస్తా, జాగ్రత్త.
వీడింతే, ఇల్లు విడిచి ఊరు విడిచి ఎప్పుడు ఈ సముద్రాన్నే చూస్తాడు. ఒక్కడవే ఉన్నావు, శ్రీను గారు రాలేదా?
రాలేదురా, వారం అవుతుంది వాడు కనిపించి.
జాబ్ వచ్చిందనుకుంటా, నీ తోటి వారంతా సంపాదన పడ్డారు. నువ్వేరా పిచ్చోళ్ళగా ఇంకా ఈ సముద్రాన్ని నమ్ముకొని ఉన్నావు. పడవను నమ్ముకున్నోడికి పంటను నమ్ముకున్నోడికి పస్తులేరా. చి వస్తా.
రే రాజేష్, మనోడి ఇన్ఫ్లుయెన్స్ వల్ల నాకు మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చిందిరా.
ఓ కంగ్రాట్స్ రా.
రే, మాకు కంగ్రాట్స్ చెప్పడం కాదురా, నీకు మేము ఎప్పుడు కంగ్రాట్స్ చెప్తాంరా.
అవునరా, మన గ్యాంగ్లో నువ్వు ఒక్కడివే సెటిల్ కాలేదు.
డిగ్రీలు ఉన్నా ఇక్కడే ఉంటావా ఇంకా మీ నాన్న కోసం?
రే, నాకు డిగ్రీ రావడానికి మా డాడీయే కారణం రా. నేను జాబ్ కోసం వెళ్తే ఆయన జీవితం ఒంటరిది అవుతుందిరా. నాన్నని ఒంటరి చేసే ఏ నౌకరి నాకు అక్కర్లేదురా. నాకు జాబ్ రాలేక కాదురా, ఆఫర్ లెటర్స్ వచ్చినా కూడా ఇంకా ఇక్కడే ఉన్నానంటే పెంచిన మా నాన్నని, అడుగులు వేసిన ఈ ఇసుకని, నాతో ఉన్న ఈ సముద్రాన్ని వదిలెళ్ళడం ఇష్టం లేక అంతే.
డియర్ ఫ్రెండ్స్, మీకు ప్యాకేజ్ ఎంత ముఖ్యమో మీ పేరెంట్స్ కూడా అంతే ముఖ్యం. మీ కెరియర్కి కారణమైన మీ కన్నవాళ్ళు మీ రాక కోసం ఏ రోజు కన్నీళ్లు కార్చకూడదు అని కోరుకుంటూ.